అందరికీ నమస్కారం, శుభోదయం. Welcome to profit master. ఇవాళ 7th June Friday weekend రోజున ఇంటర్నేషనల్ మార్కెట్స్లో పర్ఫార్మెన్స్ అలాగే మన మార్కెట్స్ మీద ఇంపాక్ట్ చూద్దాం. మోస్ట్ ఆఫ్ the Asian మార్కెట్స్లో ఒక mixed trend. Nikkei 0.3%, Hong Kong 0.12% మేర నష్టపోగా కాస్పీ అండ్ షాంఘై రెండు 0.25% నుంచి 1% మేర లాభాలతో ట్రేడ్ అవుతున్నాయి. Eurozone bond yields rise after European Central Bank delivers hawkish cut. ECB 19 తర్వాత మళ్ళీ ఇప్పుడే రేట్స్ కట్ చేయడం చూస్తున్నాం. Says inflation fight still on, not precommitting to rate path, says ECB chief Lagarde after 225 basis points cut to 3.75. So ECB కూడా కొద్దిగా రేట్స్ కట్ చేయడం చూస్తున్నాం. బట్ ఇన్ఫ్లేషన్తో పోరాడడంలో యుద్ధం ఇంకా కొనసాగుతుంది అనేది ఆమె మాటలను బట్టి చూస్తే మనకి అర్థమవుతుంది. And US markets last trading session రోజున నాస్డాక్ ఫ్లాట్గా, S&P 500 ఫ్లాట్గా ముగియగా డౌజోన్స్ మాత్రం ఒక 0.25% మేర లాభాలతో ముగిసింది. మే జాబ్స్ రిపోర్ట్ ఒకటి రావాల్సిన అవసరం ఉంది అక్కడ. ఆయిల్ 79, ఆల్మోస్ట్ $80 దగ్గర ట్రేడ్ అవుతుంది. గోల్డ్ $2,390 దగ్గర స్థిరంగా అటు గోల్డ్ అండ్ ఆయిల్ కొనసాగుతున్నాయి. ఇంటర్నేషనల్ మార్కెట్స్ నుంచి అప్డేట్స్ అయితే ఇవి. మన మార్కెట్స్లో Mankind Pharma in race with PEs to buy BSV Group. Doctor Reddy's may enter arena. Blackstone, Warburg, ChrysCap, TPG Equity on short list. So ఇక ఈ కంపెనీ మ్యాన్కైండ్ ఫార్మా దూకుడు కొనసాగిస్తుంది. మంచి వార్ చెస్ట్ పెట్టుకొని వీలైనంత మెర్జర్స్ అండ్ అక్విజిషన్స్ చేయాలి, భారీగా విస్తరణ చేయాలని చెప్పి మ్యాన్కైండ్ ఫార్మా ఆలోచన. ఇక Modi and team to take oath on June 9th, berth talks continue. So NDA 3.0 ప్రభుత్వ ఏర్పాటుకు సన్నద్ధమవుతోంది. జూన్ 9వ తారీఖున ప్రధానమంత్రి మోడీ గారు మరొకసారి ఆయన పదవి స్వీకారం చేయబోతున్నారు. ప్రధానమంత్రిగా బాధ్యతలు మరొకసారి చేపట్టబోతున్నారు. అయితే ఎవరికి ఎన్ని సీట్లు, సంకీర్ణ ప్రభుత్వంలో మిత్రపక్షాలకి ఎన్ని సీట్లు అన్న దాని మీద కీ పోర్ట్ఫోలియోస్ విషయంలో వాటి మీద చర్చ అయితే సుదీర్ఘంగా కొనసాగుతోంది. Ahead of the day Shah, Nadda and Rajnath may coordinate with allies. So అది ఇంకా అది యాజ్ యూజువల్గా అది ప్రభుత్వ ఏర్పాటు కొనసాగుతున్న తరుణంలో మార్కెట్స్ కూడా కొద్దిగా ఊపిరి తీసుకుంటుంది. నిన్న కూడా మార్కెట్స్లో కొద్దిగా అప్సైడ్ ట్రెండ్ రావడం చూసాం. బట్ మార్కెట్స్ ఏదైతే మనకి నష్టాలు వచ్చాయో, భారీ నష్టాలు, దాని నుంచి ఈ లాస్ట్ 2 డేస్లో మెజారిటీ ఆఫ్ the recovery జరిగినప్పటికీ కూడా చాలా స్టాక్స్లో మళ్ళీ అదే స్థాయిలో రికవరీ అయితే రాలేదు. కేవలం మనం నిఫ్టీని, సెన్సెక్స్ని చూసి మోసపోకూడదు. స్టాక్స్ విషయంలో మిడ్ అండ్ స్మాల్ క్యాప్స్లో మొన్న వచ్చిన సెల్లింగ్ లాంటిది మళ్ళీ ఇమీడియట్గా రీకూప్ అదే స్థాయిలో ఎప్పుడు కూడా సాధారణంగా అయితే జరగదు. అయితే ఇక్కడ నుంచి మళ్ళీ మనం పదే పదే చెప్పుకుంటున్నట్టు పాడిందే పాడరా ఏదో అంటారు కదా ఒక సామెత. సో అలా అదే పాట కాకుండా పోర్ట్ఫోలియో నిర్మాణం మీద ఒకటే, ఇన్ఫ్రా థీమ్ మీద మనం ఈసారి ఫోకస్ పెట్టుకోవాలి, పవర్ థీమ్ మీద ఫోకస్ బాగా పెట్టుకోవాలి. సో ఇవన్నీ కూడా రాబోయే రోజుల్లో మనకు మంచి బెనిఫిట్ ఇచ్చే అవకాశం ఉంది. ఇన్ఫ్రా అనగానే అది ఒక పెద్ద సముద్రం లాంటిది, ఇది ఒకటి రెండు స్టాక్స్ మనం చెప్పడం కాదు. బట్ ఈవెన్ ఎల్ఎన్టీ లాంటి పెద్ద కంపెనీస్ చూస్తే అన్నీ వాళ్ళ బాస్కెట్లో అన్నీ ఉన్నాయి కాబట్టి ఎల్ఎన్టీ లాంటిది, ఈవెన్ కేఎన్ఆర్ కన్స్ట్రక్షన్స్ మనం కొద్ది రోజుల నుంచి మళ్ళీ చెప్పుకుంటూ వచ్చాం. ఒకప్పుడు స్టాండ్ డిఫరెంట్గా ఉండేది కేఎన్ఆర్లో, ఇప్పుడు మళ్ళీ దాన్ని పూర్వ వైభవం కేఎన్ఆర్ తెచ్చుకునే దిశగా అడుగులు వేస్తుంది. స్టాక్ ఇప్పటికే 30-40% దాకా లోయర్ లెవెల్స్ నుంచి పెరిగి 52 week high hit చేస్తుంది, life time high. So KNR constructions stock ఒకటి, ఈవెన్ కల్పతరు లాంటి స్టాక్స్ ఒకటి, కేఈసీ ఇంటర్నేషనల్ లాంటివి, అటు ఎన్సీసీ తీసుకున్నా, హెచ్జీ ఇన్ఫ్రా తీసుకున్నా, ఇవన్నీ కూడా చాలా స్ట్రాంగ్గా రాబోయే రోజుల్లో పర్ఫామ్ చేసే అవకాశం. బట్ ఇన్ఫ్రా అనగానే ఒక పెద్ద బాస్కెట్. సో అయితే అవన్నీ ఎందుకు మనకు అనుకుంటే ఒక ఇన్ఫ్రా థీమ్ సెలెక్ట్ చేసుకొని మనం సిప్ పద్ధతిలో ఇన్వెస్ట్ చేసుకున్నా కూడా మంచి రాబోయే 10 ఏళ్ల కాలానికి మంచి రిటర్న్స్ ఇచ్చే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. Rahul hatching plot to mislead investors. ఇక్కడ దలాల్ స్ట్రీట్లో మొన్న జరిగిన ఒక ఉత్పాతం, అంటే దాదాపు 30 లక్షల కోట్ల రూపాయల ఉత్పాతానికి సంబంధించి కొన్ని అనుమానాలని కాంగ్రెస్ పార్టీ వ్యక్తం చేస్తుంది. రాహుల్ గాంధీ వ్యక్తం చేస్తుంది ఏంటంటే దీని మీద ఒక దర్యాప్తు చేయాలి, జాయింట్ పార్లమెంటరీ కమిటీ జేపీసీ దర్యాప్తు చేయాలి. ఎందుకంటే ఎవరు ఈ 30 లక్షల కోట్ల రూపాయలు ఎత్తుకుపోవడంలో దోహదపడ్డారు. సాధారణంగా ఇంతటి ప్యానిక్నెస్ ఆ రోజు మార్కెట్లో క్రియేట్ అయిందంటే ఎవరో ఒకరు ఎక్కడో చోట బెనిఫిట్ పొందే ఉంటారు. ఆ బెనిఫిట్ పొందిన వాళ్ళు ఎవరో నిగ్గు తేల్చాలి అనేది రాహుల్ గాంధీ చేస్తున్న విమర్శ, ఆరోపణ. అయితే ప్రభుత్వం దీన్ని ఒక పాజిటివ్ are వెల్కమింగ్గా తీసుకుని దీని మీద దర్యాప్తు కూడా కొనసాగించాల్సిన అవసరం అయితే ఉంటుంది. ఎందుకంటే ఎవరో ఒకరు బెనిఫిట్ పొందే ఉంటారు. అంటే 30 లక్షల కోట్ల రూపాయలు మొత్తం హరించుకుపోయింది, అది నోషనల్ లాస్ కింద చూసినప్పటికీ కూడా ఎంతో కొంత ఆ రోజు ఆప్షన్స్ ట్రేడ్ చేసిన వాళ్ళు, డెరివేటివ్స్ ట్రేడ్ చేసిన వాళ్ళు ఖచ్చితంగా దాని నుంచి బెనిఫిట్ పొందే ఉంటారు. ఎంతో కొంత దాని మీద కొద్దిగా దృష్టి పెట్టడం కూడా మంచిది. ఇలాంటి ఏదైనా ఈవెంట్స్ వచ్చినప్పుడు చిన్న చిన్న ఇన్వెస్టర్స్, రీటైల్ ఇన్వెస్టర్స్ నష్టపోయి వాళ్ళ కష్టపడి సంపాదించిన రూపాయి రూపాయి చెమటోడ్చి సంపాదించిన రూపాయి ధారాదత్తం ఇతరులకు కాకుండా చేయాల్సిన బాధ్యత ఖచ్చితంగా ప్రభుత్వం మీద అయితే ఉంటుంది. And SEBI slams ICICI's canvassing for ISEC delisting. ఇక్కడ ఐసిఐసిఐ సెక్యూరిటీస్ డీలిస్టింగ్ సంబంధించి ఐసిఐసిఐ క్యాన్వాస్ చేస్తోంది అని సెబీ కూడా ఒక అభిప్రాయానికి వచ్చిన సంగతి ఇక్కడ మనం చూడవచ్చు. సో మొత్తానికి సెక్యూరిటీస్ విలీనం ఐసిఐసిఐలో అనేది ఒక పెద్ద ఇబ్బందిగా మారే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. ఇంకా కొన్ని కొన్ని బ్రోకింగ్ కంపెనీస్ ఇచ్చిన స్టాక్ రికమెండేషన్స్లో JM financial Maruti Suzuki 14,250 target price చెప్తుంది. Poonawalla Fincorp 520, Nuvama ప్రొఫెషనల్ ఏమో BHEL recommend చేస్తుంది 306 target price and Britannia 6570 target price. V2 రిటైల్కి 841 rupees దాకా టార్గెట్ ప్రైజ్లు ఇస్తున్నాయి. FPIs dumped auto, FMCG and power. So ఈ స్టాక్స్ని వాళ్ళు డంప్ చేసి మిగిలిన స్టాక్స్ క్యాపిటల్ గూడ్స్ కానీ consumer services, telecom, construction, realty వైపు నిధుల మళ్లింపు జరిగింది. Automobile, FMCG, oil and gas, power services స్టాక్స్లో వాళ్ళ వాటాలని ఉపసంహరించుకున్నారు, విక్రయించారు. ఇక్కడ ఇంకొక interesting, unsold housing stock up 24% in top 7 cities. So ఈ పాయింట్ గుర్తుపెట్టుకోండి, మళ్ళీ మనం మాట్లాడుకుందాం ఎప్పుడైనా. అన్సోల్డ్ హౌసింగ్ 7 ప్రధాన నగరాల్లో 24% మేర పెరిగింది 2019 తర్వాత. హయ్యర్ సప్లై ఉంది అనేది ప్రముఖ కంపెనీ జేఎల్ఎల్ చెప్పిన మాట. సో ఇక్కడ అన్సోల్డ్ ఇన్వెంటరీ అలా మిగిలిపోయిన వాటిల్లో ఢిల్లీ, ఎన్సీఆర్, ముంబై, పూణే, బెంగళూరు, చెన్నై, హైదరాబాద్, కోల్కతా ప్రాంతాలు ఉన్నాయి. సో ఈ పాయింట్ మనం తర్వాత మాట్లాడుకుందాం. Zee's plan to raise 2000 crores gets board approval. So 2000 కోట్ల రూపాయలు సమీకరించాలి అని చెప్పిన వార్తల తరుణంలో నిన్న స్టాక్లో కొద్దిగా అప్సైడ్ చూసాం. సో కష్టాల నుంచి బయటపడే ప్రయత్నం, ఆఖరి పోరాటం చేస్తుంది Zee. అండ్ ManKind ఆల్రెడీ మనం డిస్కస్ చేసుకున్నాము. ITC Hotels able to raise money on its own. So ఇక్కడ 10,000 కోట్ల రూపాయల నెట్వర్త్ ఉంది, అలాగే డెట్ ఫ్రీ బ్యాలెన్స్ షీట్ ఉంది ITC Hotels అని చెప్పి ఐటీసీ యాజమాన్యం చెప్తుంది. సో ఎవరైతే 10 షేర్లు హోల్డ్ చేస్తున్నారో ఐటీసీ సంబంధించి వాళ్ళకి ఒక షేర్ ITC Hotels రాబోతోంది. Shareholders will get one share of ITC Hotels for every 10 shares they own in ITC. నిన్న కూడా స్టాక్లో 1.5% దాకా పెరగడం మనం చూసాం. ITC Hotels independent కంపెనీగా భారీ ఎత్తున విస్తరించే ఆలోచనలో ఉంది. ఐటీసీ యాజ్ ఆఫ్ now 135 హోటల్స్ని 80 ప్రాంతాల్లో ఆపరేట్ చేస్తుంది. 12,500 రూమ్స్ వాళ్ళు ఓన్ చేస్తున్నారు. 12,500 రూమ్స్ ఉన్నాయి. It has open 24 properties in the last 2 years. Last రెండేళ్లలోనే విస్తరణ చాలా వేగవంతం చేసింది. రాబోయే కాలంలో కూడా ITC Hotels మరింత ప్లాన్స్ అంటే మరింత విస్తృతమైన విస్తరణ ప్రణాళికలు ఏర్పాటు చేసుకుంది. రాబోయే 5 ఏళ్ల కాలంలో 70 న్యూ హోటల్స్ని ఏర్పాటు చేయాలనేది ఐటీసీ ఆలోచన. ఇక బిజినెస్ స్టాండర్డ్ ఫస్ట్ పేజ్లో India Inc wants new government to create jobs, control inflation. So అందరి మాట అదే, జాబ్స్ క్రియేషన్లో ఈ ప్రభుత్వం వెనకబడింది అనేది విస్పష్టంగా నిస్సందేహంగా చెప్పవచ్చు. ఇప్పుడు ఆ జాబ్ క్రియేషన్స్ మీద, ఇన్ఫ్లేషన్ కట్టడి మీద ప్రభుత్వం దృష్టి సారించాల్సిన అవసరం ఉంది అనేది ఇండియా ఇంక్ చెప్తున్న మాట. Rahul seeks JPC probe into market crash, BJP hits back. And so ఇది ఫస్ట్ పేజ్లో బిజినెస్ స్టాండర్డ్. ఇక Nava, Wabag, NCC, Finolex and 17 other small cap stocks hit record. So ఇంతకుముందు మనం మాట్లాడుకున్న స్టాక్స్లో కేఎన్ఆర్ కన్స్ట్రక్షన్స్ కానీ, ఎన్సీసీ కానీ, వీటితో పాటు అమర్ రాజా, ఫినోలెక్స్, దేవ్ ప్లాస్టిక్స్ ఇలాంటి స్టాక్స్ అన్ని కూడా స్మాల్ క్యాప్ స్టాక్స్లో మరింత వేగంగా పెరిగాయి. అయితే టీడీపీ స్టాక్స్ అని చెప్పుకుంటూ అటు అమర్ రాజా కానీ, హెరిటేజ్ లాంటి స్టాక్స్లో మాత్రం చాలా స్ట్రాంగ్ గెయిన్స్ ఇది మనకు కనిపిస్తున్నాయి. మనం దాని గురించి కూడా మనం మాట్లాడుకుందాం. రెస్టారెంట్స్ బ్రాండ్ ఏషియా 8% మేర పెరిగింది. వాల్యూమ్స్ సహా స్టాక్ పెరగడం చూసాం. స్టాక్ ఇయర్ టు డేట్ ఇప్పటి వరకు 9% దాకా అయితే నష్టపోయింది. కేఎన్ఆర్ కన్స్ట్రక్షన్స్ హెల్తీ అవుట్లుక్ నేపథ్యంలో 19% మేర పెరిగింది. గత 2 రోజుల కాలంలోనే 35% వరకు స్టాక్ పెరగడం చూసాం. ఎగ్జిక్యూషన్ క్యాపబిలిటీస్ కేఎన్ఆర్ కన్స్ట్రక్షన్స్కి ఒకప్పుడు మనం మాట్లాడుకునే ఉండేవాళ్ళం. ఎగ్జిక్యూషన్ క్యాపబిలిటీస్ చాలా స్ట్రాంగ్ ఎగ్జిక్యూషన్ క్యాపబిలిటీస్ ఉన్న కంపెనీ, తెలుగు రాష్ట్రాలకు చెందిన హైదరాబాద్ చెందిన కంపెనీ కేఎన్ఆర్ కే నరసింహారెడ్డి కన్స్ట్రక్షన్స్ ఇది. సో మేనేజ్మెంటే రోడ్డు మీద కూర్చొని మరి పనులు చేయిస్తారు అయిపోయేదాకా అనేది ఒక గతంలో మనం వినే మాట. సో ఒకప్పుడు పూర్తిగా అవుట్ ఆఫ్ ఫోకస్ అయిపోయిన కంపెనీ మళ్ళీ మెల్లగా లైమ్ లైట్లోకి వచ్చే ప్రయత్నం చేస్తుంది. Nazara చెందిన ఆమ్ ఒకటి యుఎస్ బేస్డ్ సోప్ సెంట్రల్ ని అక్వైర్ చేసింది. స్టాక్ కూడా 19% మేర పెరిగింది గత 2 రోజుల కాలంలో. కేపీ ఎనర్జీ కొత్త ఆర్డర్స్ వచ్చిన తరుణంలో 5% మేర పెరిగింది. And Naidu linked firm that raked in moolah on Dalal Street. ఇక్కడ హెరిటేజ్ స్టాక్ గత కొద్ది రోజుల్లో 80% మేర పెరగడం మనం చూసాము. ఎలక్షన్స్ ముందు వరకు 327 రూపాయలు ఉన్న స్టాక్ ప్రైస్ ఇప్పుడు 600 రూపాయల మార్క్ని క్రాస్ చేసింది. అయితే ఎప్పుడైనా సరే మనం గుర్తుపెట్టుకోవాల్సిన అంశం, ఈ హై ఎమోషన్స్కి మనం మార్కెట్స్కి గురి కాకూడదు. సో స్టాక్ ఇక్కడ నుంచి కొద్దిగా పెరిగితే పెరగచ్చేమో, అంటే రాబోయే 5 ఏళ్ల కాలం కంపెనీకి తిరుగులేని పర్ఫార్మెన్స్ని, తిరుగులేని ఒక బలమైన మద్దతు కంపెనీకి ఉంటుంది. 42% ప్రమోటర్స్ దగ్గర ఉంది, 58%, 60% పబ్లిక్ దగ్గర ఉంది. సో ఈ 40% పైన ఉన్న ప్రమోటర్స్ ఈ 5 ఏళ్ల పాటు వాళ్ళు పెద్దగా టెన్షన్ పడాల్సిన అవసరం ఉండదు. బట్ రాత్రికి రాత్రి సడన్గా ఈ రోజు నుంచి పాల ప్రొడక్షన్ పెరిగిపోదు, పాలు కొనుగోలు చేసే వాళ్ళ సంఖ్య విపరీతంగా పెరిగిపోదు, సేల్స్ అనూహ్యంగా పెరిగిపోదు. ఎప్పుడైతే సేల్స్ రెవెన్యూ పెరుగుతుందో, ప్రాఫిట్స్ పెరుగుతాయో, ఈపీఎస్ పెరుగుతుంది. ఈపీఎస్ పెరిగినప్పుడే స్టాక్ ఆ పెరిగిన ఆ ప్రైస్ని జస్టిఫై చేస్తుంది. అలా కాకుండా కేవలం ఎమోషన్స్ని, సెంటిమెంట్స్ని బేస్ చేసుకుని మనం స్టాక్ కొనుగోలు చేస్తే ఏదన్నా ప్యానిక్ ఈవెంట్స్ వచ్చినప్పుడు ఫస్ట్ పడే స్టాక్స్ ఇవే ఉంటాయి. అందువల్ల గ్రౌండ్ రియాలిటీ ఏంటో తెలుసుకుని ఎప్పుడైనా మార్కెట్స్లో ఉన్న మనం గుర్తుపెట్టుకోవాల్సిన అంశం ఏంటంటే, మనం ఒక సునిశ్చిత దృష్టితో ఆలోచిస్తున్నామా లేదా, గ్రౌండ్ రియాలిటీకి దగ్గరగా ఉన్నామా లేదా, అండ్ ప్రాక్టికల్ ఆలోచనలకు దగ్గరగా ఉన్నామా లేదా అన్నది ఒక్కటే మనం ఎప్పుడు మన మైండ్లో తిరుగుతూ ఉండాలి. స్టాక్ కొనే ముందు ఫండమెంటల్స్ అన్న ఏకైక ఫండమెంటల్ ఫ్యాక్టర్ మీరు దృష్టిలో పెట్టుకున్నప్పుడు మాత్రమే మీరు మార్కెట్లో మనం డబ్బులు సంపాదించుకునే అవకాశం అయితే ఉంటుంది. ఎమోషన్స్ గురి కావద్దు. సో స్టాక్ పెరిగితే పెరగచ్చు, ఈ స్టాక్ కాకపోతే ఇంకొక స్టాక్ మనకు దొరుకుతుంది. సో లైఫ్లో అంత ప్యానిక్ అవ్వాల్సిన పని లేదు. వెంటపడి ఎప్పుడైతే చేజ్ చేసి మనం స్టాక్స్ కొంటామో అప్పుడే మనం డబ్బులు పోగొట్టుకోవడానికి రెడీగా ఉన్నాం అనేది ఒక అర్థం. BHEL ఒక 9% దాకా పెరిగింది నిన్న. And Adani Wilmar high end క్లయింట్స్ని చూస్తుంది, ప్రీమియం ప్లే పెంచుకోవడానికి, ప్రీమియమైజేషన్ చేసుకోవడానికి కంపెనీని. సో ఇవి major updates. Thank you so much.